వల్లభనేని వంశీని వచ్చే వారం పరామర్శించబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం వంశీ భార్య పంకజశ్రీ చెప్పారు. ఆల్రెడీ ఫోన్లో మాట్లాడారంట ఆమెతో. వచ్చే వారం వచ్చి నేను మాట్లాడతాను అనేది. ఎందుకంటే మొన్న కూడా నందిగం సురేష్ని జైల్లో పెట్టినప్పుడు ఆ గుంటూరు జిల్లాలో ఆ జైలుకి వెళ్ళి పరామర్శించారు. బయటకు వచ్చి అప్పుడు ఆయన మీడియాతో మాట్లాడారు. ఎందుకంటే ప్రస్తుతం కాస్తంత ఈ హాట్ హాట్గా ఉంటుంది కదా చర్చ, అందులోకి ఈ ఇంట్రాగేషన్ ఇవన్నీ రిమాండ్లో ఉన్నారు, కోర్టుకి సబ్మిట్ చేయడం, తీసుకురావడం, పోలీసుల విచారణ ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కాస్తంత ఇప్పుడు ఈ వేళలో ఎందుకు వెళ్ళడం అనుకున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఒక వారం తర్వాత అయితే మాత్రం వెళ్ళి మాట్లాడతాను, కలుస్తాను అని చెప్పారు. ఒక ధైర్యం అయితే చెప్తున్నారు. కాకపోతే పార్టీకి సంబంధించి అంటే ఈ అరెస్ట్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ ఆపేయలేరు ఇప్పుడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో లేరు కాబట్టి, అధికారం వాళ్ళ చేతిలో లేదు కాబట్టి ఏమీ చేయలేరు. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టినా, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినా ఎవరూ చేసేది ఏం లేదు. చూస్తా ఊరుకోవడమే, న్యాయస్థానాల ద్వారా న్యాయస్థానాల మీద నమ్మకాలతో ఫైట్ చేయడమే, అలాగే న్యాయ పోరాటాలు చేసి బయటికి రావడమే తప్ప ఎవరు ఏమీ చేయలేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అరెస్ట్ ఆపేయరు. కాకపోతే ప్రతి ఒక్కరికి థ్రెట్ ఉంది వైసీపీలో అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. థ్రెట్ ఉన్న వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా భరోసా కల్పిస్తారా అంటే, ఇంకా అరెస్టులు చేస్తూ ఉంటే భరోసా కల్పించేది ఏముంది, మీరు రాసి పెట్టుకోండి, మన అధికారంలోకి వచ్చిన తర్వాత మనం కూడా ఎవరైతే చిత్రహింసలు పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని టార్చర్ చేశారో వాళ్ళందరినీ మనం కూడా ఇదే విధంగా వదిలిపెట్టద్దు, వాళ్ళని కూడా లోపలేద్దామని చెప్పడం తప్ప అంతకు మించి భరోసా అయితే ఇచ్చే పరిస్థితి ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ ఇమీడియట్గా వెళ్ళుంటే బాగుండేది అని, ఎందుకంటే ఇప్పుడు ములాఖత్ల భాగంగా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కలవచ్చు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నదంటే ఏదైనా కొంచెం వాయిదాలు వేస్తూ ఉంటారు, ప్రశాంతంగా వెళ్తారు కాబట్టి ఈ వారం అయిపోయిన తర్వాత వచ్చే వారం నెక్స్ట్ వీక్లో కలుస్తానని చెప్పారంటే అప్పుడు ఆయన్ని విజయవాడలో ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో సబ్ జైల్లో అక్కడికి వెళ్ళి కలిసి మాట్లాడతారేమో, భరోసా ఇస్తారేమో, ధైర్యం చెప్తారేమో చూద్దాం.